Hello people, welcome to my channel. ఈరోజు మన ఈ వీడియోలో వరలక్ష్మీదేవి యొక్క దేవి అమ్మవారి గురించి, అలాగే వ్రతం యొక్క ప్రాముఖ్యత గురించి, పూజా సిద్ధత గురించి, చారుమతి కథ, పూజా విధానం, సూచనలు, అన్ని విషయాల్ని తెలుసుకుందామా? ముందుగా అందరికీ నా నమస్కారం. మన ఛానల్కు హార్ట్ఫుల్గా స్వాగతం అండి. మన భారతీయ సాంప్రదాయాల్లో పూజలు, వ్రతాలు ఎంతో ప్రాముఖ్యం కలిగి ఉన్నాయి. అవి కేవలం ధార్మిక ఆచారాలుగా మాత్రమే కాదు, మన మనస్సు శుద్ధి చేసే ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించే పవిత్ర ప్రక్రియలు. ఈరోజు మనం తెలుసుకునేది వరలక్ష్మి వ్రతం గురించి. ఇది లక్ష్మీదేవి యొక్క ఓ రూపమైన వరలక్ష్మీదేవిని ఆరాధించే వ్రతం. ఈ వ్రతం సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, కుటుంబ శాంతికి ఒక గొప్ప మార్గం. పూర్వకాల పురాణాల ప్రకారం ఈ వ్రతం దేవి లక్ష్మికి ఎంతో ఇష్టమైనదిగా చెప్పబడింది. పూజా విధానాలు పాటించి శ్రద్ధతో దీన్ని నిర్వహించడం ద్వారా మన జీవితాల్లో అనేక శ్రేయోభిలాషులు, సాఫల్యాలు కలుగుతాయని విశ్వసిస్తూ ఉంటారు. ముందుగా మనం వరలక్ష్మీదేవి గురించి తెలుసుకుందామా? వరలక్ష్మీదేవి సంపదను మాత్రమే ఇవ్వరు, మనలోని ఆత్మవిశ్వాసాన్ని పెంచి ఆర్థిక, శారీరక బంధాలను తొలగించి విజయానికి దారి చూపుతారు. ఆమె పూజ ద్వారా మనం మన లోపాలు తొలగించి మంచి మార్గంలో ముందుకు పోగలుగుతాము. ఈ వ్రతం వల్ల కష్టాలు, అనారోగ్యాలు, ఆర్థిక సమస్యలు తగ్గి కుటుంబంలో ఆనందం, ఐక్యత పెరుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. అసలు ఈ పూజ అంటే ఈ వరలక్ష్మి వ్రతం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, పురాణాల ప్రకారం ఈ పురాణాల్లో వరలక్ష్మి వ్రతం గురించి అనేక కథలు ఉన్నాయి. ఒక ముఖ్యమైన కథ ప్రకారం ఒక సతీ భార్య తన భర్త ఆరోగ్యం, దీర్ఘాయువు కోసం ఈ వ్రతం చేసింది. ఈ వ్రతం వల్ల ఆమెకు అనేక వాంఛలు నెరవేరాయి. ఈ కథకు మనకు భక్తి శ్రద్ధతో వ్రతాలు చేయడం ఎంత ముఖ్యమో చెప్తుంది. ఇది కేవలం సంపదకే కాకుండా కుటుంబ ఐక్యత, సుఖ సంతోషాల కోసం కూడా ఒక మార్గం. వ్రతం వల్ల ఆర్థిక సంక్షోభాలు, అనారోగ్యాలు తొలగిపోతాయనే నమ్మకం కూడా ఉంది. మనం ఈ పూజ చేసుకునే ముందు కొన్ని సూచనలు పాటించాలి. అవి ఏంటంటే, పూజ చేయడం ప్రారంభించే ముందు మీ మనస్సు శాంతంగా ఉండాలి. పూజాస్థలం శుభ్రంగా ఉంచాలి. ఆ ప్రాంతంలో వేడుక సౌకర్యంగా ఉండాలి. వ్రతం చేసే మహిళలు ఉపవాసం పాటిస్తే మరింత మంచి ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు. పూజలో ఉపయోగించే వస్తువులు ముందే సన్నద్ధం చేసుకొని ఆచారం, శ్లోకాల పఠనం కోసం మనస్సు, హృదయం రెండూ సిద్ధంగా ఉంచుకోవాలి. ఇంకో విషయం ఏమిటంటే, వరలక్ష్మి అంటే వారు ఇచ్చే లక్ష్మి. అంటే ఏదైనా మనకు మనసునిచ్చే సంపద, ఐశ్వర్యాన్ని అందించే దేవత.
ఈ రూపం లక్ష్మీదేవి యొక్క విశేష రూపం. ఆపదలో ఉండేవారికి వరాలుగా ప్రసాదాలు ఇస్తారని అందరూ విశ్వసిస్తారు. శ్రావణ మాసంలో ఈ పూజ ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఎందుకంటే ఈ కాలంలో భూమి పండ్ల విత్తనాల తయారీకి సిద్ధంగా ఉంటుంది. అందుకే ఈ సమయంలో ఆశీర్వాదం ముఖ్యమని అందరూ భావిస్తూ ఉంటారు. ఈ పూజ చేసుకునే రోజు తెల్లవారుజామునే లేచి పూజకు ముందుగా ఇంటిని బాగా శుభ్రం చేసుకోవాలి. పూజా స్థలాన్ని పూలతో, మామిడికాయ ఆకులతో, రంగోలీతో అందంగా అలంకరించాలి. ఒక శుభ్రమైన కలసం సిద్ధం చేసి అందులో నీళ్లు, పసుపు, నాణాలు, బెల్లం, అన్నం, కొబ్బరి, పండ్లు పెట్టాలి. ఈ కలసం దేవి లక్ష్మీ ప్రతీకగా పూజలో వినియోగిస్తారు. పూజ చేసే మహిళలు శుభ్రమైన దుస్తులు ధరించి ఉపవాసం పాటిస్తే మరింత ఫలితం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. మనసు శాంతిగా, ఆధ్యాత్మికంగా మునిగిపోయి వ్రతాన్ని నిర్వహించడం చాలా ముఖ్యం. ఈ పూజ అనేది ప్రారంభంలో మనం చేతులు శుభ్రం చేసుకొని చందనం, కుంకుమ, తిలకం వేసుకోవాలి. ఆ తర్వాత గంగాజలం లేదా శుద్ధమైన నీళ్లతో పూజా స్థలాన్ని శుభ్రం చేసేసుకోవాలి. కలసంపై వరలక్ష్మీదేవి చిత్రాన్ని ఉంచి పుష్పాలు, దీపాలు, గంధాలు అర్పించాలి. పూజలో వరలక్ష్మి వ్రత కథం చదవడం లేదా వినడం అనేది చాలా శ్రేయోభిలాషకరం. పూజ ముగిసిన తర్వాత నైవేద్యాన్ని దేవికి సమర్పించి కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేసుకోవడం కూడా ఆనందకరం. పూజలో ఉపయోగించిన వస్తువులను గౌరవంగా సంరక్షించటం అలవాటుగా మార్చుకోవాలి. ఈ పూజలు చేసే సమయంలో కొన్ని పాటించవలసిన నియమాలు ఏంటంటే, పూజా సమయంలో శాంతంగా ప్రేమతో ఉండాలి. పూజ చేసే వ్యక్తులు శుభ్రంగా ఉండాలి. ఉపవాసం లేదా తక్కువ తినే విధంగా ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి. పూజా సమయంలో శ్లోకాల పఠనం చేయడం వల్ల, వ్రతకథ వినడం వల్ల చాలా ఉపయోగం ఉందని పురాణాలు చెప్తున్నాయి. ఇప్పుడు మనం చారుమతి కథ గురించి తెలుసుకుందామా. చారుమతి అమ్మవార్ల కలకథ. చారుమతి ఒక సాదా సీదా భక్తి మహిళ. ఆమె కుటుంబం చాలా కష్టాల్లో ఉండేది. ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండగా ఆమె మనస్సు ఎంతో బాధలో ఉండేది. ఒక రాత్రి చారుమతికి అమ్మవారి కల వచ్చింది. ఆ కలలో వరలక్ష్మి అమ్మవారు తనను పూజించి తన ఆశీర్వాదాలు అందుకుంటే కుటుంబంలో సుఖశాంతులు వచ్చాయని వస్తాయని, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని చెప్పారు. అమ్మవారు మాటలు చారుమతిని గాఢంగా తాకాయి. ఆ కల చూసిన తర్వాత చారుమతి వెంటనే లేచి తన భర్తతో అలాగే తన అత్తమామలతో ఆ విషయాన్ని చెప్పి, అలాగే తన పక్కింట్లో ఉండే బంధువులతో అందరికీ కూడా చెప్పి ఈ ఈ వ్రతాన్ని ఎలాగైనా ఆచరించాలని శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి ముందు శుక్రవారం నాడు పొద్దున్నే లేచి ఈ పూజ చేసుకుంటే ప్రతి ఇంట్లో సుఖశాంతులు నిలవే నెలకొంటాయని, అలాగే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు విరజిల్లుతాయని అమ్మవారు కల్లో చెప్పారని ప్రతి ఒక్కరికి చారుమతి చెప్తుంది. అదేవిధంగా ఆమె శ్రావణ మాసంలో ఉన్న మొదటి శుక్రవారం రాగానే తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో కాలకృత్యాలన్నీ తీర్చుకొని ఇంటిని శుభ్రంగా శుభ్రం చేసుకొని బాగా అలికి ముగ్గులు పెట్టి అందంగా ఇంటిని తయారు చేస్తుంది. అలాగే ఆమె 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 నైవేద్యాలు కూడా సిద్ధం చేసుకుంటుంది. ఇంతలో తన పక్కింట్లో ఉండేవాళ్ళు, బంధువులు అందరూ వచ్చి ఆమెకెంతో సహాయం చేసి పూజని చేయడానికి ఆమెకెంతో తోడ్పడతారు. తర్వాత అవసరమైన పూజా వస్తువులను సేకరించి శ్రద్ధతో వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించింది. వ్రత సమయంలో ఆమె పూజా శ్లోకాలు, వరలక్ష్మి వ్రత కథలు చదవడం ద్వారా ఆధ్యాత్మిక బలం పొందింది. అటువంటి భక్తితో చేసిన వ్రతానికి దేవి ఎంతో సంతృప్తి చెందుతూ ఆమె కుటుంబానికి అలాగే అన్ని అందరి కుటుంబాలకు ఐశ్వర్యంతో నిండిపోయేలా ఆశీర్వాదాలు ఇచ్చింది. చారుమతి కథ మనకు ఇది నేర్పుతుంది. మన విశ్వాసం ఎంత బలంగా ఉంటే దేవి ఆశీర్వాదం అంత త్వరగా మన జీవితాల్లోకి వస్తుందని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు.
లక్ష్మీదేవి యొక్క విశిష్ట రూపమైన ఈ వరలక్ష్మి అమ్మవారే సంపద ఐశ్వర్య దేవి. వరలక్ష్మీదేవి నాలుగు చేతులు కలిగి ఉంటారు. ఆమె చేతుల్లో పువ్వులు, నాణాలు, పరికరాలు, గద్యం లాంటి ధన సంబంధ పూజా వస్తువులు ఉంటాయి. ఆమె రూపం అందంగా, శుభప్రదంగా ఉంటుంది. తరచుగా ఆమెకు పసుపు, ఎర్ర రంగు దుస్తులు ధరించడం అంటే చాలా ఇష్టం. అది సంపద, శుభోదయాన్ని సూచిస్తూ ఉంటుంది. మన ఈ పురాణాల్లో వరలక్ష్మీదేవి మహిమ అనేది చాలా పెద్దది. ఆమెను భక్తి, నిస్వార్థ సేవ, ధర్మం పాటించే వారికి ఆశీర్వదించే దేవిగా పేర్కొంటారు. ఆమె కృప వల్లే కుటుంబ సుఖశాంతి, ఆరోగ్యం, సంపదావృద్ధి చెందుతుందని చెప్పబడుతుంది. ఈ వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే పాటిస్తారో అన్ని నియమాల్ని వాళ్ళకి ఆర్థికంగా సమృద్ధిగా మారతారు. కుటుంబంలో ఆరోగ్యం, సంతోషం, ఐక్యత పెరుగుతుంది. ఉద్యోగాలలో, వ్యాపారాల్లో విజయాన్ని సాధిస్తారు. సుకుమార శాంతిమయ జీవితాన్ని పొందుతారని పురాణాలు కూడా చెప్తున్నాయి. ఈ వ్రతం ముగిసిన తర్వాత మూడు లేదా ఐదు లేదా తొమ్మిది మంది ముత్తైదువులకు తాంబూలాలు ఇస్తే ఎంతో మంచి జరుగుతుంది.
తాంబూలంలో నానబెట్టిన శనగలు, పసుపు, కుంకుమ, అరటిపళ్ళు, తమలపాకులు, చెక్కలు, నాణెము,
తాంబూలంలో తమలపాకులు, అరటిపళ్ళు, చెక్క, పసుపు, కుంకుమ, గాజులు, మనం పెట్టగలిగితే చీర లేదంటే రవిక, ఒక పువ్వు, నానబెట్టిన శనగలు అన్నీ ఒక దాంట్లో పెట్టి తాంబూలాల్ని పక్కన పెట్టుకొని ముత్తైదువులు వచ్చిన తర్వాత వాళ్ళ కాళ్ళకు పసుపు రాసి నుదుటిన బొట్టు పెట్టి గంధం రాసి ముత్తైదువులకు తాంబూలాన్ని ఇవ్వాలి. ఇస్తినమ్మ వాయినం, పుచ్చుకుంటినమ్మ వాయినం అని చెప్తూ ముత్తైదువులకి తాంబూలం ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదాలు తీసుకోవాలి. ఇలా నానబెట్టిన శనగలు తాంబూలంలో ఇవ్వ పెట్టి ఇవ్వడం అనేది శుభానికి సంకేతం. ఈ శనగలు ఆరోగ్యానికి మంచి పుష్టికరమైనవి. తాంబూలంలో పెట్టి వడ్డించడం వల్ల వారి పండుగ విందులో ఆరోగ్యకరమైన భాగాన్ని చేర్చినట్లు పురాణాలు కూడా చెప్తున్నాయి. ఇది పురాతన కాలం నుండి వస్తున్న ఆచారం. Thank you.